Warangal జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎదురుగాలులతో కూడిన వర్షం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డోర్నకల్లు రైల్వే ట్రాక్ పైకి వర్షపు నీరు రావడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో వరి నేల మట్టం కాగా పత్తి, మొక్కజొన్న పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. హనుమకొండ, కాజీపేట, వరంగల్ ట్రైసిటీ వ్యాప్తంగా వర్షపు నీరు రోడ్లపైకి ప్రవహించడంతో ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
ఆంధ్ర ప్రాంత ప్రజలను క్షణం క్షణం భయభ్రాంతులకు గురి చేసిన మొంథా తుఫాను ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని అయితే వణికిస్తుంది. ఇప్పటికే ఇటు ఉదయం తెల్లవారుజాము నుండి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కూడా ఇటు వరంగల్ ప్రాంత ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఇటు హన్మకొండ, వరంగల్, కాజీపేట ట్రైసిటీ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. దీంతో ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ అంతా కూడా నిలిచిపోయిన పరిస్థితి. ఇటు ఆ డ్రైనేజీ కాలువలు కావచ్చు, ఇటు ప్రధాన రోడ్ల పైన కూడా ప్రధాన జంక్షన్ల వద్ద కూడా పెద్ద ఎత్తున ఇటు వర్షపు నీరు రోడ్లపైకి రావడంతో కూడా తీవ్రమైన ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. దీంతో ఆ గంటల తరబడి ఇటు వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా ట్రై సిటీ వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా భారీ వర్షం ఉన్న నేపథ్యంలో కూడా ఇటు వరద నీరు ఆ రోడ్ల మీదకి వచ్చిన నేపథ్యంలో కూడా అంతటా కూడా ట్రాఫిక్ జామ్ సమస్యలు అయితే వాహనదారులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే ఇది ట్రాఫిక్ సమస్యను కూడా క్లియర్ చేసేందుకు కూడా పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు జనగాం జిల్లా చూసుకున్నట్టయితే జనగాం జిల్లాలో కూడా ఉదయం 8 గంటల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఇటు జనగాం జిల్లా ఇటు పాలకుర్తి ఆ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే ఇటు ఒక జూనియర్ కాలేజీ పరిసర ప్రాంతాల్లో కూడా ఇటు సైడ్ డ్రైనేజ్ కాలువ లేకపోవడంతో కూడా ఇటు ఇళ్లలోకి అయితే భారీగా వర్షపు నీరు వచ్చి చేరడంతో కూడా ఇటు ఆ నివాసం ఉన్నటువంటి ఆ కాలనీ వాసులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటు ఇళ్లలోకి నీరు చేరడంతో కూడా ఇటు ఇంటిలో ఉన్నటువంటి నిత్యావసర సరుకులతో పాటు ఇటు అన్ని తడిసి ముద్దైన నేపథ్యంలో కూడా ఇటు ఆ కాలనీ వాసులు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు హనంకొండ, వరంగల్ లోతట్టు ప్రాంతాల కాలనీలకు సంబంధించి కూడా మొత్తంగా కూడా నీట మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇటు ఆ కాళోజీ కళాక్షేత్రం ముందు కూడా పెద్ద ఎత్తున ఏదైతే వర్షపు నీరు రోడ్ల మీదకి రావడంతో ఇటు ఇక మన ఏదైతే అదాలత్ సర్కిల్ ఉండాలి ఇటు బస్టాండ్ వరకు కూడా ఆ పెద్ద ఎత్తున కూడా ట్రాఫిక్ జామ్ అయితే చోటు చేసుకుంది. ఇటు ఆ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పటికే ఇటు ఆ డోర్నకల్ రైల్వే స్టేషన్ లో కూడా ఇటు ఆ ట్రైన్లు నిలిచిపోయిన పరిస్థితి. ఇటు గోల్కొండ ఆ కృష్ణా ట్రైన్తో పాటు కోనార్కు రైల్లో ప్రయాణికులు కూడా తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు పోలీసులు, రైల్వే అధికారులు కూడా, స్వచ్ఛంద సంస్థలు, ఇటు ప్రతినిధులు కూడా ఇటు ప్రయాణికులకైతే వారికి సంబంధించి కూడా ఇటు మంచినీరు, అరటి పండ్లు, ఇటు బిస్కెట్, స్నాక్స్ లాంటి అల్పాహారానికి సంబంధించి కూడా పంపిణీ చేసి కూడా ఇటు మానవత్వాన్ని అయితే చాటుకుంటున్నారు. ఇటు డోర్నకల్ రైల్వే స్టేషన్ లో కూడా తీవ్రమైన పరిస్థితి అయితే ఉంది. మొంథా తుఫాన్ కారణంగా కూడా మొత్తంగా రైల్వే ట్రాక్ సంబంధించి పట్టాల మీదకి కూడా పెద్ద ఎత్తున వర్షపు నీరు వచ్చిన నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ కూడా ఆ రైళ్లను కూడా నిలిపివేసిన పరిస్థితి. ఇటు డోర్నకల్ రైల్వే స్టేషన్ లో కూడా ఇటు పరిస్థితిని జిల్లా ఎస్పీ సుందర్ రామ్నాథ్ కేకన్ స్వయంగా పరిశీలించారు. ఇటు రైళ్లు సుమారుగా 4 నుంచి 5 గంటల పాటు కూడా నిలిచిపోయిన ఆ పరిస్థితి అయితే మహబూబాబాద్ జిల్లాలో ఉంది. అలాగే ఇటు ఆ ములుగు జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పటికే ఇటు ఆ ఎదురు గాలు కూడిన నేపథ్యంలో కూడా ఇటు వాతావరణం అంతా కూడా చల్లబడిన నేపథ్యంలో కూడా ఇటు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా ఇటు గాలిలో వీచిన నేపథ్యంలో కూడా రైతులకైతే తీవ్రమైన పంట నష్టం అయితే కనబడతా ఉంది. ఇటు మొక్కజొన్న పెరళ్ళు కూడా పూర్తిగా ఆ నేలమట్టమైన పరిస్థితి ఉంది. ఇటు కోతకొచ్చినటువంటి ఆ వరి చేలు కూడా నేల మీద పడిపోయిన నేపథ్యంలో కూడా రైతులైతే లబోదిబ్బం అంటూ కూడా ఇటు దిక్కుతోచని పరిస్థితుల్లో అయితే ఆవేదన ఆ దుఃఖ సాగరంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇటు ఇప్పటికే ఇటు ఐకేపీ కళ్ళల వద్ద ఆరబెట్టినటువంటి వడ్లు తడవడంతో పాటు ఇటు ఆ చేతికొచ్చిన పంట కూడా ఇటు నష్టం వాటిల్ల నేపథ్యంలో కూడా రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఇటు మొంథా తుఫాన్ ఆ కారణంగా కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పెను ప్రభావం అయితే చూపెడుతుంది. ఇప్పటికే ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ నిలిచిపోయిన ఆ పరిస్థితి అయితే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది. ఇప్పటికే ఇటు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు కూడా ఇప్పటికే ఇటు అధికారులకు అయితే అలర్ట్ చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ఖాళీలో ఉన్నటువంటి ప్రజలను సేఫ్ ప్లేస్ లోకి తరలించాలి. ఇటు ఎవరు కూడా ఇటు రైతులకు సంబంధించి కావచ్చు, ఇటు ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళవద్దు, తమ వ్యవసాయ బావుల వద్ద కూడా వెళ్ళవద్దు, వాగులు వంకలు దాటవద్దు అంటూ కూడా చెప్తున్నారు. అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి తప్ప ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దంటూ కూడా అధికారులు అయితే సూచనలు చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఇటు ఆయా శాఖ సంబంధించిన అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇటు ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు.